ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత అడుగుతున్నారు హలో? ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు అంటే
రేటా ఎనభై ఐదు అడుగుతుర్రు.
వాళ్ళు ఎనభై ఐదు వేలు అడుగుతున్నారా ఈ రెండింటిని?
రెండు
మీ మీరెంత అంటున్నారు?
లక్ష పది చెప్పు.
లక్ష పది. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు వందలు.
రెండు నాలుగు నాలుగు పళ్ళు. మన ఊరేది?
కోడలు సూరారం,
మన ఊరేది అంటే సూరారం మండల్, కోయిల్కొండ మండల్, సూరారం, మహబూబ్ నగర్ జిల్లా.
కోయిల్కొండ,
గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
నెంబర్ చెప్పు.
Nine one double zero four double one four double one four zero seven.
Nine one double zero four double one four zero seven. వ్యాపారం అయితే నడుస్తుంది ఇలా మధ్య. ఒకవేళ సేల్ కాకుంటే ఈ సూరారం చెందిన ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. నీవేనా అడిగింది? నీవే అడిగితే ఎంతవరకు అడిగిపోతుంది? ఎంతవరకు అడిగకపోతే?
తొంభై అడిగినా, తొంభై ఐదు అడిగినా,
తొంభై ఐదు తొంభై ఆరు వేలు అడిగి మరి వాళ్ళు ఎంత అంటున్నారు ఫైనల్గా? ఒకటి పది కాడున్నారు ఫైనల్గా. ఫ్రెండ్స్, వ్యాపారాలు అనేవి ఇట్లా జరుగుతున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.